మాధవరావు
అధ్యక్ష,
క్లుప్తంగా 2 గంటలు అయింది క్వశ్చన్ అవరు, మీరు సూటిగా అడగాలి. Single supplementary
మంత్రి గారు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈ పథకాన్ని అమలు చేయట్లేదని చెప్పారు అధ్యక్ష. మేము అడిగింది 2024-25 మధ్యకాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద గుర్తించిన లబ్ధిదారుల గురించి అడిగాం అధ్యక్ష. అసలు లబ్ధిదారులు మీరు గుర్తించారా, ఎంతమంది ఉన్నారు అనేది మేము అడిగింది అధ్యక్ష. పథకం అమలు చేస్తున్నారా లేదనేది సెకండరీ అధ్యక్ష. అసలు లబ్ధిదారులు ఎంతమంది నిరుద్యోగ భృతిలో అర్హత ఉన్నవాళ్ళు అడుగుతున్నాం అధ్యక్ష. ఈ విషయంలో గతంలో 2014-19 మధ్యకాలంలో కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి 5 సంవత్సరాల్లో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అధ్యక్ష. రెండోది, తర్వాత చెప్పండి, తర్వాత మాట్లాడండి మీరు కావాలంటే, తర్వాత చెప్పండి, మేము కాదనట్లేదు, తర్వాత చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్
పోతే అధ్యక్ష రెండోది 2019-24 కరెక్ట్ ఏమండి, మేము చెప్పిన దాంట్లో కరెక్ట్ లేకపోతే మీరు మళ్ళీ లేచి చెప్పొచ్చు కదా మంత్రి గారు, మాకు అభ్యంతరం లేదు దాంట్లో అధ్యక్ష. ఈ విషయంలో 2019
ప్లీజ్ వినండి. ఇప్పుడు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న, మంత్రి గారు చెప్పిన ప్రశ్నకి మీరు క్లారిఫికేషన్ ఏంటి, అడిషనల్గా ఏం క్వశ్చన్ అడుగుతున్నారో చెప్పండి.
అదే సార్ నేను అడిగింది ఏంటి, 2024-25 మధ్యకాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద లబ్ధిదారులను గుర్తించారా అని ఎంతమందిని అడిగాము.
అవును
అసలు దానికి ఈ పథకం అమలు చేయట్లేదని చెప్తున్నారు సార్. పథకం అమలు చేయడానికి నిరుద్యోగులను గుర్తించడానికి ఎంతమంది నిరుద్యోగులు దానికి ఏం సంబంధం అధ్యక్ష?
మంత్రి గారు
మా ప్రభుత్వం లక్ష్యం ఒకటే అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా సంస్థలను, ఇన్స్టిట్యూషన్స్ను తీసుకొని వచ్చి ఉద్యోగ కల్పన చేస్తున్నాం అధ్యక్ష. దానిలో భాగంగానే ఈ 9 నెలల్లో సుమారు వందలాది ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి అధ్యక్ష. దానిలో చెప్పుకుంటూ పోతే చూడండి అధ్యక్ష,
మంత్రి గారు ఇంకా మీరు సూటిగా చెప్పండి సమాధానం.
ప్రతి ఒక్క రోజు అధ్యక్ష,
అడిగిన ప్రశ్నకు మాత్రమే చెప్పండి.
ఈరోజు మల్లపల్లి పారిశ్రామిక వాడలో అశోక్ లేలాండ్ కంపెనీ ప్రారంభించడం జరుగుతోంది అధ్యక్ష. దానిలో సుమారు 5,000 మందికి ఉద్యోగ కల్పన చేస్తున్నాం అధ్యక్ష. అలాగే నక్కపల్లిలో ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ, గూగుల్ అయితేనేమి, HCL అయితేనేమి, లూలు అయితే ఏమి, గోద్రేజ్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అధ్యక్ష ప్రతి ఒక్క రోజు ఏదో ఒక MOU అయితానే ఉంది అధ్యక్ష. ఉద్యోగ వృత్తి అనే దానికంటే ఉద్యోగ కల్పన చేస్తున్నాం అధ్యక్ష.
మంత్రి గారు మీరు సీట్ డైరెక్ట్గా చెప్పండి.
ఉద్యోగ కల్పన చేసేదానికి ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది అధ్యక్ష. మేము ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, మా ప్రభుత్వంలో మొట్టమొదటి ప్రియారిటీ ఏదంటే ఉద్యోగ కల్పన అధ్యక్ష. కల్పించలేనప్పుడు ఉద్యోగ భృతి ఏదైతే చెప్పా, నిరుద్యోగ భృతి ఏదైతే చెప్పామో అది ఇస్తాం. తప్పకుండా డేటా అనేది సభ ముందుకు అతి త్వరలోనే తీసుకొని వస్తాం అధ్యక్ష.
Okay, please please.
ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు కానీ నిరుద్యోగ భృతి ఎంతమంది ఉన్నారు చెప్పండి, చెప్పట్లేదు అధ్యక్ష. అసలు ఈ స్టేట్లో ఉద్యోగాలు లేని వాళ్ళు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? మీరు ఎందుకు 9-10 నెలలు ఐడెంటిఫై చేయలేదు? వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఈ సంవత్సరం అమలు చేయమన్నారు, ఏ సంవత్సరం అమలు చేస్తారు? సూటిగా అడిగా నేను, దానికి సమాధానం చెప్పండి అధ్యక్ష.
Please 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 please
మీరు దయచేసి.
చెప్పండి
సార్ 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 నేను ఒకటే చెప్తున్నా, క్వశ్చన్ చదివానండి. మీరు అడిగింది ఏంటంటే క్వశ్చన్ ఇది 24-25 మధ్య కాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద గుర్తించిన లబ్ధిదారులు వివరంలో ఏమని అడిగారండి మీరు. మేము ఒకటే చెప్తున్నాం సార్, ఫస్ట్ ప్రియారిటీ ఉద్యోగ కల్పన ఇప్పుడు చేస్తున్నాం సార్. ఇప్పుడు ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయి కాబట్టి ఉద్యోగాలు ప్రతి ఒక్క రోజు కల్పిస్తున్నాం. ఇప్పుడు ఇది ప్రాసెస్లో ఉంది, తప్పకుండా సభ దృష్టికి తీసుకొని వస్తాం సార్. అలాగే మా మేనిఫెస్టోలో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పామో దాంట్లో 1,10,00,000 మందికి ఎక్కడైతే వాళ్ళు ఏ దాంట్లో నైపుణ్యత ఉంటుందో దానిలో స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా వాళ్ళకు అవకాశాలు కల్పించేదానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం అధ్యక్ష.
మంత్రి గారు.
సార్ చెప్పండి సార్.
2024-25కి గుర్తించారు లేదు చెప్తే అయిపోయింది కదా.
సార్ ఉద్యోగ కల్పనలో ఉన్నాము, కల్పించలేని టైంలో ఖచ్చితంగా డేటా మీకు ఇస్తాం సార్.
నిరుద్యోగ యువకుల్ని సర్వే చేస్తున్నాం. వాళ్ళకి అర్థం కావట్లేదు.
అధ్యక్ష అమలు చేయలేదు అన్న, ఇది చూపిస్తారా?
మీరు ఇచ్చిన సమాధానం మళ్ళీ ఒకసారి చెప్పండి మంత్రి గారు. మీరు చెప్పిన సమాధానం ఒకసారి మళ్ళీ చెప్పండి. కూర్చోండి కూర్చోండి, మళ్ళీ ఒకసారి చెప్పండి. అదే ఆన్సర్ ఒకసారి చెప్పండి, రిపీట్ చేయండి.
చెప్తాను
మీరు రిటర్న్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఒకసారి రిపీట్ చేయండి.
చూడండి సార్,
అధ్యక్ష. నిరుద్యోగ భృతి గురించి అడిగారు అధ్యక్ష గౌరవ సభ్యులు. దాని విషయంలో ఫస్ట్ నేను ఆన్సర్ ఏం చెప్పానంటే, నిరుద్యోగ కల్పన జరుగుతుంది కాబట్టి ఇంకా నిరుద్యోగుల గురించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తించలేదు, వాళ్ళకి ఏదైతే భృతి ఇస్తామో దాన్ని తప్పకుండా తెలియజేస్తాం అధ్యక్ష. ఫస్ట్ ప్రియారిటీ అయితే గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏదో ఒక ఇన్స్టిట్యూట్ ఈ రాష్ట్రంలో వస్తానే ఉంది అధ్యక్ష. రూపకల్పనలో భాగంగానే ఈరోజు చాలా మంది యువతకైతే ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం జరిగింది అధ్యక్ష.
ఓకే ప్లీజ్ కూర్చో, ప్లీజ్ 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 కూర్చోండి. చెప్పారుగా, ఇంకా గుర్తించలేదని చెప్పారు కదా క్లియర్గా.
మాధవరావు ప్లీజ్
ఒక్క నిమిషం. మీ హామీ ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు 5 లక్షలు కల్పిస్తాము, లేదంటే వాళ్ళందరూ నిరుద్యోగ భృతిస్తామని చెప్పి హామీ అధ్యక్ష. వీళ్ళు చెప్పినట్టుగా దాదాపు సంవత్సరం అయిపోతుంది అధ్యక్ష. ఈ 5 సంవత్సరాలు 4 లక్షల ఉద్యోగాలు అయిపోయి ఉండాలి అధ్యక్ష, లేదంటే వాళ్ళందరూ నిరుద్యోగ భృతి ఇచ్చి ఉండాలి అధ్యక్ష. కానీ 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 అధ్యక్ష, వీళ్ళు 2014-19 మధ్యకాలంలో కేవలం 18,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వగలిగారు.
ప్లీజ్
అయితే 19-24 మధ్యకాలంలో అధ్యక్ష దాదాపు 1,31,000 మందికి.
క్వశ్చన్ ఏంటి? నో నో, ఒక్క నిమిషం అధ్యక్ష. ఏంటిది అధ్యక్ష? No no, one second, no no
Madhavarao కూర్చోండి. మాధవరావు, మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పారు, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. అమ్మా కూర్చోమ్మా
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష, హౌస్ ని మళ్ళీ తప్పుదారి పట్టిస్తున్నారు, గౌరవ సభ్యులు తప్పుదారి పట్టిస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్. నా కూర్చోండి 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 మాధవరావు కూర్చోండి.
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
అయిపోయింది ఆ క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి మంత్రి గారు.
ఉద్యోగాలు కల్పపైన ఒక సెషన్ పెట్టండి, మాట్లాడదాం.
క్వశ్చన్ నెంబర్ 13792 మున్సిపల్ మినిస్టర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు కూర్చోండి.
మీ మాజీ మంత్రి వర్యులు ఒప్పుకున్నారు.
మాధవరావు కూర్చోండి, కూర్చోండి. మాధవరావు అవకాశం ఇస్తే మీరేమో దుర్వినియోగం చేసుకుంటారాగా. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి. మున్సిపల్ మినిస్టర్ గారు,
అధ్యక్ష, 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 అధ్యక్ష,
మున్సిపల్ మినిస్టర్ గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం. డిపిఆర్ తయారు చేసి.